హసన్ అలీ బేగ్ దంపతుల కొడుకు యాక్సిడెంట్లో చనిపోగా జ్ఞాపకార్థంలో ఎండి హనీఫ్ జన్మదినం సందర్భంగా అండర్ రైల్వే గేట్ గవర్నమెంట్ స్కూల్లో చాక్లెట్, బిస్కెట్, అరటిపండ్లు, ప్యాడ్ మరియు పెన్నులు విద్యార్థులకు పంచడం జరిగింది. మొహమ్మద్ హనీఫ్ ఆత్మ శాంతించాలని అందరి పిల్లలు కొద్దిసేపు మౌనం పాటించి ప్రార్థించడం జరిగింది. అందులో భాగంగా టీచర్స్ మాట్లాడుతూ హనీఫ్ చాలా తెలివిగల పిల్లగాడు, చదువు మరియు తల్లిదండ్రులను గౌరవించే పిల్లగాడు అని చెప్పడం జరిగింది. పిల్లలందరూ గురువులను తల్లిదండ్రులు గౌరవించాలని తెలిపారు. రోడ్డు క్రాస్ చేసే సమయంలో జాగ్రత్త వహించాలని తెలిపారు. ఇందులో భాగంగా తవక్కల్ trust chairman M A Jabbar, minority leader Chand Pasha మరియు తదితరులు పాల్గొన్నారు.
Stand at ease, attention, stand at ease, attention. ఒక వన్ మినిట్ కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని ఆ దేవుని ప్రార్థిస్తూ ఒక వన్ వన్ మినిట్ అందరూ కూడా మౌనం పాటించాలి. మళ్ళీ మేము స్టార్ట్ అయినప్పుడే కళ్ళు తెరవాలి, ఓకేనా? All of you close your eyes. Three, two, one, start.
ఉడతా భక్తిగా హనీఫ్ జ్ఞాపకార్థము విద్యార్థులకు ప్రదానం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరము ప్రతి విద్యార్థికి చాక్లెట్, బిస్కెట్, చాక్లెట్, బనానా, తర్వాత టెన్త్ క్లాస్ విద్యార్థులకు పరీక్షలకు సంసిద్ధులు అవుతున్నారు కనుక వారికి ప్యాడు, పెన్ను ఇవ్వడానికి ఇచ్చేశారు. కాబట్టి ఆ అన్న యొక్క ఆత్మ శాంతించాలని, అన్న యొక్క ఆత్మ శాంతించాలని.
విధంగా వాళ్ళ పెద్దనాన్న గారు, హనీఫ్ మదర్ గారు, అదేవిధంగా వారి యొక్క బంధుమిత్రులు, తోటి ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు ఈ సంధ్యాకాల సమయ నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. పవిత్ర మాసం రంజాన్ మాసం లోపల మనం హనీఫ్ను గుర్తు చేసుకోవడం చాలా యాదృచ్ఛికంగా ఒక మంచి కార్యక్రమం.
ఎండి హనీఫ్ అనే విద్యార్థి గత కొన్ని సంవత్సరాల క్రితం ఇదే స్కూల్లో చదువుతూ గత రెండు మూడు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయిండు. చాలా బాధాకరం. అదేవిధంగా ఈ స్కూల్కు హనీఫ్కు ఎంతో అవినవ సంబంధాలు ఉండేటివి. అదేవిధంగా ఈ స్కూల్లోని ఉపాధ్యాయులు, గురువులు తనకు చాలా మంచి విద్యను అందించేవారని మాకు తెలియజేసినాడు. మా అందరి తరఫున కూడా ఆ గురువు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పిల్లలు ఒక్క నిమిషం మీరు జాగ్రత్తగా వినాలి. గురువు అంటే ఎట్లా అంటారు అంటే అససోమ సత్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ మృతంగమయ, తస్మై శ్రీ గురువే నమః. అంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ గురువులు కాబట్టి గురువులే దైవాలుగా పూజించాలనేసి, అదేవిధంగా మీరు ఎంత మంచిగా చదివి గొప్ప గొప్ప
హసన్ అలీ బేగ్ దంపతుల కొడుకు యాక్సిడెంట్లో చనిపోగా జ్ఞాపకార్థంలో ఎండి హనీఫ్ జన్మదినం సందర్భంగా అండర్ రైల్వే గేట్ గవర్నమెంట్ స్కూల్లో చాక్లెట్, బిస్కెట్, అరటిపండ్లు, ప్యాడ్ మరియు పెన్నులు విద్యార్థులకు పంచడం జరిగింది. మొహమ్మద్ హనీఫ్ ఆత్మ శాంతించాలని అందరి పిల్లలు కొద్దిసేపు మౌనం పాటించి ప్రార్థించడం జరిగింది. అందులో భాగంగా టీచర్స్ మాట్లాడుతూ హనీఫ్ చాలా తెలివిగల పిల్లగాడు, చదువు మరియు తల్లిదండ్రులను గౌరవించే పిల్లగాడు అని చెప్పడం జరిగింది. పిల్లలందరూ గురువులను తల్లిదండ్రులు గౌరవించాలని తెలిపారు. రోడ్డు క్రాస్ చేసే సమయంలో జాగ్రత్త వహించాలని తెలిపారు. ఇందులో భాగంగా తవక్కల్ trust chairman M A Jabbar, minority leader Chand Pasha మరియు తదితరులు పాల్గొన్నారు.